విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు. ఈ గొప్ప నటుడి గురించి ఎంత మాట్లాడినా ఎంత చెప్పుకున్నా తనివి తీరదని చెప్పాలి. అలాంటి నేపథ్యంలోనే ఈ మధ్య కాలంలో రామారావు గారి కుటుంబ నేపథ్యానికి సంబంధించిన ఎన్నో అతి అరుదైన ఆశ్చర్యకరమైన విషయాలు, ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఆయన 11 మంది సంతానంలో మనకు తెలియని ఆయన కొడుకుల గురించి, కోడళ్ల గురించి, కూతుళ్ళు, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ల గురించి ఎన్నో అరుదైన ఆశ్చర్యకరమైన విషయాలని మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాము. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ రోజు ఈ వీడియోలో అలాంటి ఇంకొక అతి అరుదైన ఆశ్చర్యకరమైన విషయం, స్వయానా నందమూరి తారక రామారావు గారి 11 మంది సంతానంలో అయిన మూడవ కొడుకు అయిన సాయికృష్ణ గారి గురించి మీకు తెలియని ఆశ్చర్యకరమైన విషయాలు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఆయన భార్య ఎవరో, అలా నందమూరి తారక రామారావు గారి మూడవ కోడలి గురించి మీకు తెలియని కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు మీ ముందుకు తీసుకువస్తున్నాను. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే రామారావు గారి మూడవ సంతానం అయిన సాయికృష్ణ గారు అచ్చు రామారావు గారి పోలికల్లో ఉండడం మాత్రమే కాదు, నందమూరి తారక రామారావు గారు ఆయన పెద్ద కొడుకు రామకృష్ణ పోయిన తర్వాత కొడుకు పోయాడు అన్న బాధతో కొడుకు జ్ఞాపకార్థం రామకృష్ణ సినీ స్టూడియోస్ అంటూ సినీ స్టూడియోస్ ని కట్టించడం జరిగింది. అయితే ఆ సినీ స్టూడియోస్ బాధ్యతల్ని రెండవ కొడుకు అయిన మోహనకృష్ణతో పాటు మూడవ కొడుకు అయిన సాయికృష్ణ కూడా ఎంతో సమర్థవంతంగా చూసుకుంటూ ఉండేవారట. ఇక సాయికృష్ణకి వెండితెర మీద నటుడిగా నటించాలన్న ఆశ లేకపోయినప్పటికీ డిగ్రీ వరకు చదువుకున్న ఆయన తండ్రి స్టార్ట్ చేసిన రామకృష్ణ సినీ స్టూడియోస్ బాధ్యతలలో తలమునకలైపోవడం మాత్రమే కాదు, తండ్రి సంపాదించిన ఆస్తుల వ్యవహారాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉంటూ ఎన్నో కీలకమైన నిర్ణయాలు, ముఖ్యంగా ఆయన బాబాయ్ త్రివిక్రమరావుకి చేదోడు వాదోడుగా ఉంటూ అన్ని వ్యవహారాలని చక్కబెడుతూ ఉండేవాడట. అలా ఇంట్లో ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన ఎన్నో విషయాలని ఎవరైనా సంప్రదించాలి అంటే సాయికృష్ణ గారి దగ్గరికే వెళ్ళాలట. అలా ఇంట్లో ఓ పక్క తండ్రి స్టార్ట్ చేసిన రామకృష్ణ సినీ స్టూడియోస్ బాధ్యతలు, మరో పక్క ఇంటి బాధ్యతలు, ఆర్థిక వ్యవహారాలు, మరో పక్క తన తల్లి అయిన బసవర తారకమ్మ గారికి చేదోడు వాదోడుగా ఉంటూ ఇంటికి కావలసిన అన్ని విషయాలని చూసుకుంటూ ఉండేవారట. అలాంటి సాయికృష్ణ డిగ్రీ వరకు చదువుకున్నారు. ఆయన చదువుకున్న రోజుల్లోనే ఆయనకి పెళ్లి చేయడం జరిగింది. పెళ్లి ఆ రోజుల్లోనే అంగరంగ వైభవంగా రామారావు గారు జరిపించడం జరిగింది. ఇక సాయికృష్ణ గారు పెళ్లి చేసుకున్న ఆయన భార్య పేరు మాధవిమణి. ఇదిలా ఉంటే పెళ్ళైన కొంతకాలానికి ఓ రోజు బాత్రూంలో కాలు జారి పడిపోవడంతో ఆయన ఉన్నట్టుండి అకస్మాత్తుగా కోమాలోకి వెళ్లిపోయారు. ఒక ఏడాది రెండు కాదు, 4 ఏళ్ల పాటు కోమాలోనే ఉన్న ఆయన 4 ఏళ్ల తరువాత మళ్ళీ కోమా నుంచి బయటకు రావడం జరిగింది. అలా కోమా నుంచి బయటకు వచ్చి కొంతకాలం పాటు హాస్పిటల్లోనే ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పటికీ లాభం లేకపోయింది. అలా 50 ఏళ్ల వయసులో సాయికృష్ణ గారు 2004వ సంవత్సరంలో కన్నుమూయడం జరిగింది. అప్పటికే సాయికృష్ణకి భార్య మరియు ఇద్దరు కూతుళ్ళు కూడా ఉన్నారు. ఇక సాయికృష్ణ గారి భార్య అంటే స్వయాన నందమూరి తారక రామారావు గారి మూడవ కోడలు గురించి మాట్లాడుకున్నట్లయితే మనందరం ఆశ్చర్యపోవాల్సిందే. ఆవిడ ఎవరో, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో, నందమూరి కుటుంబంలోకి కోడలుగా అడుగు పెట్టకముందు ఆవిడ నేపథ్యం ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ల పెడతాం. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే సాయికృష్ణ గారిని పెళ్లి చేసుకోవడం కంటే ముందే మాధవి గారు వెండితెరకి నటిగా సుపరిచితురాలు. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ మేము చేసిన రీసెర్చ్ లోను మరియు మాకు దొరికిన ఆధారాలు, సోషల్ మీడియా కథనాల ద్వారా గమనించినట్లయితే సాయికృష్ణ గారి భార్య మాధవి గారు వెండితెర మీద నటిగా కనిపించడం జరిగింది. అది కూడా మరేదో సినిమా కాదండి, మన మెగాస్టార్ చిరంజీవి గారు నటుడిగా కెరియర్ ని ప్రారంభించిన తొలినాళ్లలోనే వచ్చి బ్లాక్ బస్టర్ హిట్ అయిన మన ఊరి పాండవులు సినిమాలో ఓ కీలకమైన పాత్రలో కనిపించింది స్వయానా నందమూరి తారక రామారావు గారి మూడవ కోడలు సాయికృష్ణ గారి భార్య. అలా మాధవిమణి గారు నటిగా తెలుగు వెండితెరకి సుపరిచితురాలు. ఇక ఎప్పుడైతే నందమూరి ఇంటికి కోడలిగా వెళ్ళిందో ఇక ఆ తర్వాత ఆమె వెండితెరకి గుడ్ బై చెప్పేసి కోడలిగా, భార్యగా కుటుంబ వ్యవహారాల్లో తలమునకలైపోయింది. అలా నందమూరి తారక రామారావు గారి మూడవ కోడలు మరియు సాయికృష్ణ గారి భార్య మాధవి గారు తెలుగు వెండితెరకి సుపరిచితురాలైన నటి. అంతేకాదు, ఇలాంటి నేపథ్యంలోనే 50 ఏళ్ల వయసులో సాయికృష్ణ గారు కన్ను మూసిన తర్వాత కుటుంబ బాధ్యతలన్నింటినీ నందమూరి మాధవి గారే సమర్థవంతంగా చూసుకుంటూ వచ్చారు. ఆవిడకి ఇద్దరు కూతుళ్ళు కూడా ఉన్నారు. కూతుళ్ళకి పెళ్లిళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు. అంతేకాదు, ఈవిడకి సొంతంగా Nandamuri web services IT consulting company అంటూ ఓ IT company కూడా ఉంది. పైగా ఈ కంపెనీ బాధ్యతల్ని తన కూతురు చూసుకోవడం మాత్రమే కాకుండా ఆ కంపెనీకి ఆమె మేనేజింగ్ డైరెక్టర్ గా కూడా వ్యవహరిస్తోంది. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అయిన నందమూరి తారక రామారావు గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు మనకు తెలియనివి ఆసక్తికరంగా వెలుగులోకి తీసుకొస్తున్న నేపథ్యంలోనే ఈ రోజు మేము మీ ముందుకు తీసుకొచ్చింది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. నందమూరి తారక రామారావు గారి మూడవ కొడుకు అయిన సాయి కృష్ణ భార్య అంటే స్వయానా తారక రామారావు గారి మూడవ కోడలు తెలుగు వెండితెరకి పరిచయమైన ఒకప్పటి నటి అన్నమాట. ఇక రీసెంట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అభిమానులందరినీ బాగా ఆకట్టుకుంటుందనే చెప్పాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.